Nellore rural south రాజుపాలెంలో నారాయణ హాస్పిటల్ నేతృత్వంలో ఎన్ఎస్ఎస్ నిర్వహిస్తున్న ఆరోగ్య శిబిరంలో బుధవారం ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా Narayana hospital professor HOD doctor Vijayalakshmi మాట్లాడుతూ రాజుపాలెంలో గత 4 రోజుల నుండి నిర్వహిస్తున్న ఆరోగ్య శిబిరంలో బుధవారం కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు ఇస్తామన్నారు. పేషెంట్కి కంటి ఆపరేషన్ అవసరమైతే నారాయణ మెడికల్ కళాశాల హాస్పిటల్లో ఉచితంగా చేస్తామన్నారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకుని వైద్య సేవలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, హౌస్ సర్జన్లు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను doctor Vijayalakshmi, professor and HOD, Narayana medical college and hospital నుండి. ఈరోజు సౌత్ రాజుపాలెంలో కంటి క్యాంపు కోసం అనేసి మేము మా టీము, అంటే మా పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అలాగే హౌస్ సర్జన్స్, మిగతా 4 రోజుల నుండి ఇక్కడే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్న మెడికోస్ అందరము ఇవాళ పేషెంట్లకి ఏమైనా కంటి సమస్యలు ఉంటే వాటిల్ని పరీక్షించి, అలాగే అవసరమైన వాళ్ళకి కళ్ళజోడు పరీక్షలు కూడా చేసి కళ్ళజోడు రాసివ్వడము, అవసరమైన వాళ్ళకి మందులు ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎవరికైనా ఆపరేషన్ అవసరమైతే, కంటి శుక్లాల ఆపరేషన్ అవసరమైతే వాళ్ళని నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్కి రమ్మని చెప్పి వాళ్ళకి అక్కడ ఉచితంగానే ఫాకో సర్జరీస్, ఈ ఫాకో సర్జరీ అనేది బయట కనీసం మినిమంలో మినిమం 20,000 నుండి తీసుకుంటారు. అలాంటి సర్జరీస్ కూడా మన హాస్పిటల్లో ఫ్రీగా చేస్తున్నాము. సో ఈ సౌకర్యాన్ని ప్రతి ఒక్కళ్ళు, ఎవరికైతే కంటి శుక్లాల ఆపరేషన్ అవసరం అవుతుందో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు వచ్చేటప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని వచ్చారనంటే పరీక్షలతో పాటు ఆపరేషన్ కూడా ఉచితంగా చేసి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించి వాళ్ళని తిరిగి బాగా కనుచూపు కనిపించేటట్టుగా చేసి పంపించడం కంటి విభాగంగా అది మా బాధ్యత అనేసి తెలియజేసుకుంటున్నాను. మరలా ఒక్కసారి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరుచుకొని సేవలు అందించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3, అపాయింట్మెంట్ కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.